ప్రస్తుతం లీడింగ్లో ఉన్న హాట్ బ్యూటీలో శృతిహాసన్ ఒకరు. ప్రస్తుతం వరుస సినిమాల్లో స్పీడ్గా దూసుకెళ్లిపోతుంది హాట్ బ్యూటీ. శృతిహాసన్ నటించిన నరసింహారెడ్డి రిలీజ్ అయి భారీ విజయాన్ని సొంతం చేసుకోగా, తాజాగా విడుదలైన వాల్తేరు వీరయ్య సినిమా కూడా అదిరిపోయే రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఈ రెండు చిత్రాల్లో హీరోయిన్గా నటించిన ఎంతగానో ఆకట్టుకుంది శృతిహాసన్. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది హాట్ బ్యూటీ. అయితే ప్రస్తు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ మూవీ భారీగా విడుదల కానుంది. ఇదిలా ఉండగా తాజాగా శృతిహాసన్ తన ఆరోగ్య సమస్య గురించి చెప్పి అభిమానులు గట్టిగా షాక్ ఇచ్చింది. ఇప్పటికే పలువురు సినీ స్టార్స్ అనారోగ్య సమస్యతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు శృతిహాసన్ కూడా తన అనా తనకు అనారోగ్య సమస్య ఉండడంతో చెప్పడంతో ఆమె ఫ్యాన్స్ అంతా ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఇక తాజాగా ఒక సందర్భంలో శృతిహాసన్ మాట్లాడుతూ తాను కొద్ది కాలం నుంచి మానసిక సమస్యతో బాధపడుతున్నానని తెలిపింది. అయితే తన మానసిక పరిస్థితి కోసం శృతి ఇప్పటికే చికిత్స కూడా తీసుకున్నట్లు తెలిపింది. మానసిక సమస్య వల్ల ఉన్నట్టు ఉన్నట్టుండి ఎక్కువగా ఆవేశపడమే కాకుండా చాలా తొందర తొందరగా సహనం కోల్పోతున్నానని శృతిహాసన్ తెలిపింది. మొదట్లో ఈ సమస్య గురించి బయటకు చెప్పడానికి భయపడేదాన్ని. ఈ సమస్య దాచుకోవడం వల్ల మరింత పెరిగే అవకాశం ఉందని, అందువల్లే బయటకు చెప్పేస్తున్నానని తెలియజేసుకుంటూ వచ్చింది. ఈ సమస్య ఎక్కువైతే దాన్ని కంట్రోల్ చేయడానికి మ్యాజిక్ అంటూ అని తెలియజేసుకుంటూ వచ్చింది. నేను అనుకున్నది ఒకటే, అనుకున్నట్లు జరగకపోతే కోపం వెంటనే వచ్చేస్తుందని, అలాగైనా సమస్యకు చికిత్స తీసుకుంటున్నానని తెలియజేసుకుంటూ వచ్చింది శృతిహాసన్.